ఫ్రమ్ సూర్యాపేట్. వారు నాన్ లోకల్ కింద నెల్లూరు అప్లై చేశా అని చెప్పారు. నిన్న ఈవినింగ్ సెషను మామూలుగా వారు ఏంటంటే బయోసైన్స్, మామూలుగా SA Bioscience రాశారు. సో దయచేసి వారిని అంటే ఆల్రెడీ ఇదివరకు గతంలో కూడా టచ్లో ఉన్నారు. అయితే మిత్రుడు ఎగ్జామ్ రాశారు. మరి ఎలా రాశారు, ఎట్లా అనిపించింది వారికి ఎగ్జామ్ అనేది, ప్యాటర్న్ ఏంది తెలియజేయాల్సిందిగా మన అందరి తరఫున వారికి రిక్వెస్ట్ చేస్తున్నాం. వెంకట్, thank you Venkat, మీరు జాయిన్ అయినందుకు. దయచేసి మీ యొక్క నిన్న మీరు exam evening రాశారు కదా, ఎట్లా రాశారు?
Thank you sir. Thank you sir.
మీకు విజయవాడలో సెంటర్ పడ్డట్టు చెప్పారు, ఎట్లా రాశారు, ఏంటిది మీ అనుభవాలను మన మిత్రులతో షేర్ చేసుకోండి.
నాకు విజయవాడ.
Okay,
Thank you sir, thank you so much sir. అయితే విజయవాడ గొల్లపూడి సెంటర్లో పడితే నేను నా టెన్షన్కి పక్కనే మా అక్క ఇల్లు ఉండే, ముందు రోజే వెళ్ళిపోయాను సార్.
చెప్పండి. Very good.
Centre ముందు రోజు 4 గంటలకే వెళ్ళిపోయాను. అంటే 24 hours బిఫోర్కి వెళ్ళిపోయాను.
Okay.
ఎలాంటి టెన్షన్ లేదు. మంచి ఫుడ్ తీసుకున్నాను, అక్కోళ్ళు పెట్టారు. మంచి టెన్షన్ ఉంది లోపల, అయినా కానీ పడుకున్నాను. నైట్ 10 దాకా చదివినా కానీ హెడేక్ వస్తుంది. మంచిగా ఉన్నాను. కానీ ఫస్ట్ కంటెంట్ చేద్దామని ఫిక్స్ అయ్యాను. ఫిక్స్ అయితే నేనైతే 40 మార్క్స్కి ఖచ్చితంగా 35 అబోవ్ వస్తాయి సార్. ఎందుకంటే మనం తెలిసి కూడా తప్పు చేస్తుంది, నేను చెప్పాను కదా. ఇప్పుడు లాస్ట్ అటెంప్ట్లో కూడా నేను మూత్రపిండము హిమోగ్లోబిన్ విచ్ఛిన్నం చేసేది ఏంది అని అంటే నేను కాలేయం తీసేసి మూత్రపిండం పెట్టొచ్చాను, తెలుసు నాకు ఆన్సర్. అలా అది విషయం సార్. క్వశ్చన్ టైప్ ఏ విధంగా వచ్చింది అని చెప్పానా?
చెప్పండి, మీకు ఏమి చెప్పాలని కూడా చెప్పండి, ఎట్లా మీ అనుభవం చెప్పండి.
అది అయితే సార్, చదవకపోతే ఏ ఒక్కళ్ళు ఆన్సర్ చేయరు, చదివిన వాళ్ళు చేస్తారు. చదవకపోతే ఏ ఒక్కళ్ళు ఆన్సర్ ఒక్కసారి చదివినా ఆన్సర్ చేయలేరు సార్.
ఓకే.
అది ఎలా వచ్చిందంటే క్వశ్చన్స్ ఫర్ ఎగ్జాంపుల్గా ఇప్పుడు అది వచ్చిన క్వశ్చన్ చెప్తున్నాం మళ్ళీ రిపీట్గా. ఏంటంటే యాంటీబయాటిక్స్ను తయారు చేసినది ఏమిటి? చూస్తానికి ఈజీగానే ఉన్నది అది. బ్యాక్టీరియా ఇచ్చిండు, వైరస్ ఇచ్చిండు, శిలీంధ్రాలు ఇచ్చిండు, కింద ఏదో ప్రోటోజోన్ అలాంటిది ఇచ్చిండు. 1 3 1 2 4 1 2 3 1 2 4. అది ఫస్ట్ది పోయింది, సెకండ్ పోయింది, లాస్ట్కి ఒకటి కరెక్టా, రెండోది కరెక్టా, మూడోది కరెక్టా, ఆడ తికిమికి అవుతురు సార్. అలా తికిమికి అవుతురు. కానీ 10th దాటలేదని విద్యార్థులు భ్రమలో పడుతున్నారు. కానీ మినిమం 30 బిట్లు అవుతున్నాయి సార్, మినిమం 30 బిట్లు. నేను మీకు ఆల్రెడీ చెప్తూనే ఉన్నా సార్, నేను లెక్చరర్ని, నేను ఆన్లైన్ కోచింగ్ కూడా అంటే ఇట్లా డిస్కషన్ చేస్తున్నాను సార్ అని కూడా చాలా సార్లు అన్నాను.
ఓకే.
అపసారి పరిణామం నుంచి ఒక క్వశ్చన్ వచ్చింది సార్. అపసారి పరిణామంలో అన్నిట్లో పక్షులు ఉన్నాయి, కానీ పక్షులు ఉండేవి అభిసారి పరిణామం.
కానీ పక్షులు లేవు, తిమింగలాల వాజాలు ఒకటి ఉన్నాయి, మానవుడు ఒకటి ఉన్నాయి. అది కరెక్ట్ ఆన్సర్. పంచమహరి రిజర్వ్ లో లేనిది అనేది ఒక క్వశ్చన్ వచ్చింది సార్ కంటెంట్ లో. పంచమహరి కూడా లేనిది కూడా నేను కరెక్ట్ పెట్టాను. సాత్పుడా కరెక్టే, బోరీ కరెక్టే, ఇంకొకటి ఏదో ఇచ్చిండు అది కూడా కరెక్టే. ఇంట్లోకి వచ్చి చూసుకున్నాను. ఇంకోటి ఏంటంటే అసంపూర్ణ బహిర్గతత్వ సూత్రము F2 తరంలో దృశ్యరూప నిష్పత్తి ఎంత? అదొక క్వశ్చన్ వచ్చింది సార్. ఇంకోటి ఏంటంటే నేను కోడ్ పెట్టిన పాఠాలు చెప్పినప్పుడు ఈ పిల్లలకి రోజు చెప్తుంటా కదా, అది వెంకట సుధా వెంకట సుధా అని జోకుకు చెప్పిన.
అవును,
అంటే విస్కం కదా సార్, దారు నుంచి నీరు ఆహార పదార్థాలు, దారు నుంచి నీరు ఆహార పదార్థాలను శోషించే మొక్కలని ఇచ్చిండు. ఆడ రప్లీసియా కస్కుటా కూడా ఇచ్చిండు. అవి సంపూర్ణ పరాన్నజీవులు. దారు ఇప్పుడు దారు అనేది పాక్షిక పరాన్నజీవి కదా సార్, అది సంపూర్ణ పరాన్నజీవి అంటే పోషక కణజాలం దాకా చొచ్చుకొని పోవాలి. కాబట్టి ఆడ ఆన్సర్ విస్కమ్ స్ట్రైగా సార్. 10th class book లో నుంచి ఈ బఠానీ అనేది ఉంటది కదా మెండల్ది, అందులో బహిర్గతత్వం దేనికి సంబంధించింది అన్నాడు. మిగతా మొత్తం తికమిక తికమిక అర్థం కాలేదు, నేను పెట్టిందే కరెక్ట్ అయింది. అది పుష్పం గ్రీవస్తం సార్, దాని ఆన్సర్ పుష్పం గ్రీవస్తం. వాతావరణంలో ఉండే oxygen 9th class book 20.94947 sir. పిండోత్పత్తి శాస్త్ర పితామహుడు, ఇంటర్ చదివినోడే ఈ బిట్టు చేస్తాడు, ఇంటర్ చదివినోడే ఈ బిట్టు చేస్తాడు చెప్తున్నాను, వాన్ బేర్. తర్వాత నాన్ లివింగ్ అనే గ్రంథాన్ని, తర్వాత ఏదో ప్లాంట్ ఉంటుంది సార్, జగదీష్ చంద్రబోస్ మొత్తం అంటే nervous system plants, nervous system plants అదొకటి ఇచ్చిండు. బొద్దింకలకి, ఇది ఆంధ్ర బిట్టు సార్, తెలంగాణ బిట్టు కాదు, ఇది ఆంధ్ర బిట్టు. ఆంధ్ర బిట్టు చాలా చదివినాం. బొద్దింకకు ఎన్ని జతల కాళ్ళు ఎన్ని జతల రెక్కలు అని ఇచ్చిండు సార్. అది తికమిక అవుతారు. ఏమి ఇచ్చిండంటే అందరు చదువుకుంటూ పోతారు కదా, 2 జతల కాళ్ళు 3 జత, 2 జతల రెక్కలు 3 జతల కాళ్ళు. ఆయన ఏమి ఇచ్చిండంటే బొద్దింక కాళ్ళు ఫస్ట్ బొద్దింక కాళ్ళు ఇచ్చిండు, అది 3 జతల కాళ్ళు ఇచ్చిండు. అట్లా కింద పైన కింద పైన నేనైతే కరెక్ట్ పెట్టాను. బొద్దింక హీమోలింఫ్ లో ఏముంటుంది అదొకటి ఇచ్చిండు. ఇంధనాలు తగ్గకుండా ఏం చేయాలని అంటే ప్రభుత్వ వాహనాలలో నడవాలి, తర్వాత ప్రభుత్వ వాహనాలతో నడవాలి. ఇంకొక విషయం ఏంటంటే ఇంట్లో ఫ్యాన్ స్విచ్ ఆఫ్ చేయాలి, అది ఫ్యాన్లు అవన్నీ స్విచ్ ఆఫ్ చేయాలి. పై 3 కరెక్ట్, నేనైతే అదే పెట్టిన సార్. పాక్షికంగా ఇంధనం మండించడం వలన వెలువడే వాయువు, ఆన్సర్లతో సుద్ధా చెప్తున్నా సార్, ఏమనుకోకండి.
ఏం కాదు, ఏం
పాక్షికంగా ఇంధనం మండించడం వల్ల వెలువడే వాయువు కార్బన్ మోనాక్సైడ్. నేను పెట్టిన తప్పు పెట్టిన ఇదే ఒక్కొక్క బిట్టు. హిమోగ్లోబిన్ విచ్ఛిన్నం వలన, హిమోగ్లోబిన్ విచ్ఛిన్నం ఏ విసర్జక అవయవం ద్వారా అని అంటే కాలేయం, కానీ లాస్ట్ అటెంప్ట్ లో కాలేయం కాదని మూత్రపిండం పెట్టిన సార్. ఆహార వాహిక ఎక్కడికి పోతుంది? ఆప్షన్ లో చాలా డెడ్ ఈజీ సార్. ఏమని ఇచ్చింది? అదొకటే డైరెక్ట్ క్వశ్చన్ అనుకుంటా. ఆహార వాహిక జీర్ణాశయంకి పోతుంది. వాడు ఏం గ్రసని ఇచ్చిండు, ఆశకూరం ఇచ్చిండు, సింపుల్ అనమాట ఆప్షన్ లో. తర్వాత బాహ్య ఫలదీకరణం నేను పిల్లలకి చెప్పి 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 ఉన్నా. చేప, సముద్ర నక్షత్రం, సముద్ర నక్షత్రం ఇచ్చిండు. తర్వాత అమైనో యాసిడ్స్ గొలుసులు ఉంటాయి కదా సార్ 50, అందులో అమైనో యాసిడ్స్ గొలుసులు ఎన్ని అంటే నేను ఎప్పుడో లెక్చరర్ చేసినప్పుడు గత 2-3 years A21 B30 కరెక్టేనా సార్?
అంటే నా కాంటెంట్ మీద అవగాహన లేదు హానెస్ట్.
నాకు తెలిసింది సార్. తర్వాత నిర్వచనాలు మెథడాలజీలో రూసో గురి అన్ని నిర్వచనాలు ఇచ్చిండు నాకు గుర్తు. రూసో అయితే కొన్ని నిబంధనలు పాటించలేదు అది నుంచి అదైతే తప్పే. అండర్సన్ క్రాత్ హోల్లో హై లెవెల్ ఏంటిదని అంటే సృష్టించడం సార్, మెథడాలజీ పరంగా చెప్తున్నాను. వార్షిక పథకం గురించి అడిగింది సార్, అంటే ఈజీగా ఉన్నాయి. ఏది ఏమైనా మెథడాలజీ అనేది సార్ 2008 బుక్ లో నుంచి ఒక బిట్టు దాటలేదు సార్. టోటల్ అసలు ఏంటంటే అది ఓవరాల్ గా ఏ కోచింగ్ ఉన్నా కానీ, ఏ సొంతంగా సొంతంగా అంటే నాకు నేను చెప్పలేను, ఎవరైనా విన్నా కానీ చెప్పినా కానీ అదొకటి. సాధారణ ఇది చెప్పండి సార్, సాధారణ లక్ష్యాలు నిర్దిష్ట లక్ష్యాలు దేని కిందికి వస్తాయంటే మౌలిక పాఠ్య ప్రణాళిక సార్, నేను చదివాను అదొకటి. విద్యార్థిలో చివరిగా ప్రవర్తనలో ఏర్పడేది ఏంది? విద్యార్థి ప్రవర్తనలో చివరిగా కాదు, విద్యార్థి ప్రవర్తనలో ఏర్పడేది ఏంటి పాఠం బోధించిన తర్వాత? స్పష్టీకరణలు సార్, నేను మెథడాలజీ గురించి నేను మాట్లాడుతున్నాను. 10 మౌలిక సూత్రాలలో 10 మౌలిక సూత్రాలను ఏర్పరిచింది ఎవరంటే 1986. తర్వాత ఇతివృత్త గ్రాహక పరీక్షలో ఎన్ని కార్డులు ఉంటాయి సార్? సైకాలజీ సార్ మీరు 30+1 పెట్టాను, కరెక్టేనా సార్? అదొకటి పెట్టాను. తర్వాత ఇక్కడ సూత్రం ఒకటి ఇచ్చారు సార్, అదే 120 అని చెప్తాను కదా, ప్రజ్ఞాలబ్ధి 8 సంవత్సరాల పిల్లోడు 12 సంవత్సరాలు దాన్ని బై చేస్తే నాకు 120 వచ్చింది, 120 పెట్టాను. విఏకేటీలో సైకాలజీ బిట్ అనుకుంటా ఇది. విఏకేటీలో కే అంటే ఏమిటి? కైనస్థెటిక్ చదివి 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 ఉన్నాం సార్, అది కైనస్థెటిక్స్ సార్. తర్వాత జీకేలో కొన్ని నాకు గుర్తున్నాయి, ఎందుకంటే నేను చెప్పాను కదా సార్, ఈ కంటెంట్నే 2-3 సార్లు నేను ఏమి డోకా లేకుండా ఆన్సర్లు పెట్టి జీకేకి, అంటే నాకు రాదు యాక్చువల్, అంటే నా నోట్స్ నుంచి వచ్చినాయి కానీ అంత పర్ఫెక్ట్ దాని మీద కాన్సన్ట్రేషన్ పెట్టలే. కొన్ని కొన్ని కరెక్ట్ అవుతాయి, 10కి ఒక 4 అట్లా వస్తాయి అనుకుంటున్నా. ఆర్బీఐ చైర్మన్ ఎవరు?
తర్వాత పిఎం స్వస్తి దేని గురించి సంబంధించింది, చిరు వ్యాపారాల గురించి, ప్రాథమిక హక్కుల చైర్మన్ ఎవరు, అలాంటి కొన్ని అడిగిండు. ఇది విషయం సార్ మొత్తానికి ఓవరాల్గా నేను రాసిన పేపరు. కానీ నాకు మీరు అడిగే క్వశ్చన్ నేనే చెప్తున్నాను, నాకు 60 తగ్గవు టెట్ లేకుండా అని అనుకుంటున్నాను సార్.
ఓకే, వెరీ గుడ్, మంచి స్కోరు. 60 లేకుండా అంటే టెట్లు ఎన్ని వచ్చాయా మీకు?
అంటే నాది 2011 టెట్ సార్. నేను ఆంధ్ర టెట్ ఈ మధ్యలో రాయలేదు, ఏదో అప్పుడు ఆడుతూ పాడుతూ రాసినాం. 76 మార్క్స్ ఉన్నాయి సార్, అంటే 10 మార్క్స్.
ఓ పర్లేదు పర్లేదు, ఏం కాదు, ఎన్ని అయితే బయోసైన్స్ వాళ్ళకు ఎప్పుడైనా అన్ఫార్చునేట్లీ కొంచెం ఏమైతుంది అంటే తక్కువ వస్తుంది, ఎందుకంటే మ్యాథ్స్ ఉంటుంది కాబట్టి కొంచెం తక్కువ వస్తుంది. So all the best Chinnu, మీరు మంచిగా జాబ్ కొట్టాలని మనసు ఎక్కడైనా కూడా, ఎందుకంటే మీరు మంచి జాబ్ కొట్టాలి.
అయితే సార్ ఇంకో విషయం ఏంటంటే నేను కృష్ణా జిల్లాకి ఎందుకు చేయలేదంటే వీళ్ళందరూ కృష్ణా జిల్లాకు పోటీ పడతారని నేను నెల్లూరుకు అప్లై చేసి ఉంటాను సార్.
చెప్పండి.
కానీ ఆ నెల్లూరు జిల్లాలో కూడా మీ యొక్క అదృష్టం ఆశీర్వాదాలతో ఒకటో ర్యాంక్ వస్తేనే నాకు జాబ్ వస్తుంది సార్ ఎస్టీలో.
అవును, వాస్తవం వాస్తవం.
ఒకటి లేదా రెండు సార్, రెండు.
ఎందుకంటే టాపర్స్ నాన్ లోకల్ వెళ్ళినప్పుడు టాపర్స్ గా ఉన్న వాళ్ళకు అవకాశం వస్తుంది. ఏదైనా మీరు మామూలుగా ఒక ఎగ్జామ్ రాయడం అనేది ఎవరికైనా, ఇప్పుడు మీరు ఇక్కడికి వెళ్ళి నల్గొండకి వెళ్ళి మీరు అక్కడ రాయడం వల్ల లాభం ఏంది అంటే, మీరు వస్తే జాబ్ వస్తుంది, లేకుంటే అనుభవం అయితే మంచి అనుభవం, క్వశ్చన్స్ ఎట్లా వచ్చినాయి ఏంది అనేది మీకు అనుభవం ఉంది.
అవును అవును.
ఇప్పుడు తెలంగాణ రాబోతున్న తెలంగాణ డిఎస్సిలో కూడా ఈ యొక్క ఎక్స్పీరియన్స్ అనేది తప్పనిసరిగా మీకు మేలు జరుగుతుంది.
అవును. ఉంది సార్ ఎక్స్పీరియన్స్ సబ్జెక్ట్ ఉంది, కానీ ఈ తెలంగాణలో 4000 పోస్టులతో డిఎస్సి అంటున్నాడు కదా సార్.
సో అవును, వస్తుంది వస్తుంది. ఎంత అనేది ఎందుకంటే మనకు మోడల్ స్కూల్స్ వస్తాయి, తర్వాత అంతేకాకుండా మళ్ళీ గురుకులాలు కూడా వస్తాయి. కాబట్టి మీరు మంచిగా ప్రిపరేషన్లో ఉండండి, ఖచ్చితంగా ఏదో జాబ్ మీకు ఖచ్చితంగా వస్తుంది.
అంటే ఇప్పుడు okay sir,
Thank you Venkat, మీరు జాయిన్ అయినందుకు thank you very much. Me అనుభవాలను మన మిత్రులతో షేర్ చేసుకున్నందుకు.
thank you,
మళ్ళీ మరో సందర్భంలో కలుసుకుందాం.
thank you,
Thank you Venkat, thank you very much.
thank you sir.
Okay. Okay.